బ్రౌన్ ఫ్యాట్ గా పిలిచే ఇది శరీరంలోని మెడ, వీపు పై భాగాన చిన్న మొత్తంలో ఉంటుంది. వైట్ ఫ్యాట్ ఎనర్జీ స్టోర్ చేసుకుంటే బ్రౌన్ ఫ్యాట్ ఇందుకు భిన్నంగా ఇది శరీరంలో ఉష్ణాన్ని పెంచుతుంది. చలిగా ఉన్నప్పుడు బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడంలో ఈ హీట్ జనరేషన్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ బ్రౌన్ ఫ్యాట్ సెల్స్ లో మైటోకాండ్రియా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా వీటికి ఆ బ్రౌన్ కలర్ వస్తుంది. పైగా ఇవి క్యాలరీలను సమర్థంగా ఖర్చు చేస్తాయి. యాక్టివేట్ అయిన brown fat non shivering thermogenesis అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది. ఇందులో భాగంగా కణాలు వేడిని ఉత్పత్తి చేయడానికి గ్లూకోజ్, ఫ్యాట్ మాలిక్యూల్స్ ను బ్రేక్ చేస్తాయి. దీనివల్ల బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడమే కాక ఎనర్జీ కూడా ఖర్చు అవుతుంది. క్యాలరీలు బర్న్ అవుతుండడం వల్ల ఇది వెయిట్ లాస్ కు కూడా హెల్ప్ చేస్తుంది. ఈ బ్రౌన్ ఫ్యాట్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్న వారిలో క్యాలరీలు 15% ఎక్కువ బర్న్ అవుతాయని పరిశోధనలు చెబుతున్నాయి. అందుకే ఈ బ్రౌన్ ఫ్యాట్ ను యాక్టివ్ గా ఉంచుకోవాలి. మరి ఇది ఎప్పుడు యాక్టివ్ గా ఉంటుంది అంటే చల్లని వాతావరణంలో న్యాచురల్ గానే ఈ బ్రౌన్ ఫ్యాట్ హీట్ పెంచేందుకు యాక్టివ్ అవుతుంది. ఇక ఇది కాక హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజులు చేస్తే కూడా బ్రౌన్ ఫ్యాట్ పనితీరు మెరుగవుతుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిదని సూచిస్తున్నారు. అలాగే చిల్లీ పెప్పర్లో ఉండే క్యాప్సైసిన్, గ్రీన్ టీలో ఉండే క్యాటికిన్స్ బ్రౌన్ ఫ్యాట్ యాక్టివిటీని పెంచుతాయి. అలాగని ఈ బ్రౌన్ ఫ్యాట్ యాక్టివ్ గా ఉండేందుకు మెడిసిన్ లేదా ఇతర కృత్రిమ పద్ధతులు వాడటం మంచిది కాదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.